Welcome to R K Kanna creations. Friends, మరి మరి బిగ్ సైజులో ఉన్నటువంటి సేద్యపు గిత్తను కొనుగోలు చేసినటువంటి రైతులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు market, Wanaparthy district, Telangana state. మరి యొక్క గిత్త వచ్చేసి
ఎనభై రెండు వేలు.
ఎనభై రెండు వేలు, ఎయిటీ టూ థౌసండ్. ఫ్రెండ్స్, మరి ఎనభై రెండు వేలకైతే సేల్ అయిపోవడం జరిగింది. ఫస్ట్ ఎంత చెప్పారన్నా?
ఫస్ట్ తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు వేలు చెప్పి ఎనభై రెండు వేలకు వచ్చింది మొత్తానికి వ్యాపారం. మరి సింగిల్ గిత్తను తీసుకోవడం జరిగింది. ఎటు సైడ్ పోతుందంట?
Left side.
Left side పోతుంది. మీ దగ్గర ఉందే రైట్ సైడ్ పోయేది? అవునా. దానికి సేద్యానికి అయితే తీసుకోవడం జరిగింది. సేద్యం పనులు దగ్గర పడుతున్నావు మరి మీకు?
అంటే ఇప్పుడు నుంచి మామూలుగా మన ఎండకా వేస్తాము
అవునవును, బోరు బోరు కింద వేస్తారు.
బోర్ల కింద మా తేట గడ వాళ్ళు వేస్తారు అన్నమాట.
అవునులే.
వాటిల కింద పుల్లూరు పంచలింగాల స్ట్రీట్ పుల్లూరు.
ఎక్కడన్నా మనది? పుల్లూరు. ఓకే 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 అయితే ఈ విధంగా ఉంది మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్. వ్యాపారం అయితే చాలాసేపు జరిగింది. ఈ జత మీద ఉంటే సింగిల్ గిత్తను కొనుగోలు చేయడం జరిగింది.